ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఈ నగరంలో ఉండాలంటే ఈ అమ్మవారి కరుణ కటాక్షం, ఆమె యొక్క చల్లని చూపు లేనిదే ఎవ్వరికీ కూడా అసాధ్యం.
అమ్మవారు మన కోరికలన్నీ నెరవేరుస్తుంది. చాలా పవర్ఫుల్ దేవత అమ్మవారు.
గ్రామదేవత ఇరగాళ పరమేశ్వరి అమ్మవారు చాలా మహిమగల దేవత.
Welcome to HTV. ఈరోజు నేను నెల్లూరు మూలాపేటలో ఉన్నటువంటి శ్రీ ఇరగాలమ్మ దేవస్థానంలో అయితే ఉన్నాను. ఈరోజు అమ్మవారి యొక్క మహిమ మరియు దేవాలయం యొక్క విశిష్టత, అదేవిధంగా అమ్మవారికి ఉన్నటువంటి ఒక పురాతనమైన చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పురాతనమైన కట్టడాలు, చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాలు మరియు ఎన్నో ఆధ్యాత్మికపరమైనటువంటి విశేషాలు, ఇవన్నీ కలగలిగిన ఏకైక నగరం నెల్లూరు. అందుకనే దీనిని చారిత్రాత్మకమైనటువంటి పురాతన చరిత్ర కలిగిన నగరము అని పిలుస్తారు. అందువలన ఈ నెల్లూరులో ఉండే ప్రతి ఒక్క దేవాలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంటుంది. కొన్ని దశాబ్దాలుగా ఈ చెరువు ఒడ్డున కొలువై ఉన్న శ్రీ ఇరగాల పరమేశ్వరి అమ్మవారి యొక్క చరిత్ర మరియు ఆలయ నిర్మాణము మరెన్నో విశేషాలను దేవాలయంలోకి వెళ్ళి తెలుసుకుందాం. టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. సో మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ముందు మనకి 4 స్తంభాలతో ఒక చిన్న మండపం అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ స్తంభాన్ని గమనించారా? సో ఈ స్తంభానికి వాడిన రాయి మనం చాలా పురాతనమైన దేవాలయాలకైతే వెళ్తూ ఉంటాము. సో దగ్గర దగ్గరగా 10వ శతాబ్దము, 11వ శతాబ్ద కాలం నుంచి దర్శనమిస్తూ కొన్ని టెంపుల్స్లో ఎలాంటి స్టోన్ అయితే ఉంటుందో అలాంటి స్టోన్తో ఇక్కడ ఈ స్తంభాలు అయితే ఉన్నాయండి. సో ఈ స్తంభాలను చూసి చెప్పేయచ్చు ఈ ఆలయము ఎంత పురాతనమైనదో. ఆలయ రాజగోపురానికి ఎదురుగా ఒక శిలా ప్రతిష్ఠ అయితే మనకి కనపడుతుంది. ఈ శిలా ప్రతిష్టకి ఒక చరిత్ర ఉంది. ప్రతాపరుద్ర దేవరాయ కాలంలో సేనానులుగా ఉన్నటువంటి నాగబోయుడు మరియు బ్రాహ్మణ బోయుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ప్రతాపరుద్ర దేవరాయ కాలంలో నిర్మించిన ఆలయం కాబట్టి ప్రతీకగా ఇక్కడ ప్రతాపరుద్రుణ్ణి అర్ధసిద్ధాసనంలో వినమ్రుడై అమ్మవారికి నమస్కరించినట్లుగా ఒక శిలారూపాన్ని అయితే ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఈ శిలారూపానికి వెనుక వైపు అమ్మవారి మహిమ కలిగినటువంటి ఒక శూలాన్ని కూడా ప్రతిష్ఠించారు.
ఈ ప్రతిష్టని దర్శించుకొని భక్తులైతే లోపలికి వెళ్తారు. మనం టెంపుల్ లోపలికి రాగానే ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉందండి. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. సో ఈ వేప చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట అయితే మనకి కనిపిస్తా ఉంది. ఇక్కడ సాలీశ్వరుడి శివలింగము మరియు నాగ ప్రతిష్టను కూడా ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. వాటికి ముందు మహానందులు కూడా ఇక్కడ మనకి ప్రతిష్ఠించున్నారు. సో ఈ ప్రతిష్ట యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ శివలింగం పైన కనిపిస్తున్నటువంటి ఆ మహాకుండంలో నీటిని పోసి గంగాభిషేకం జరిగేలాగా చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఆ కుండలంలో నుంచి ఒక్కొక్క డ్రాపు స్వామివారి మీద పడుతూ ఒక ప్రత్యేక దర్శనం ఇస్తూ ఉంది. ఇక్కడ ఇరగాల అమ్మవారి దేవస్థానము చాలా విశాలమైనటువంటి ప్రాంగణంలో అయితే దీన్ని నిర్మించారు. ఇక్కడ మనకి కనిపిస్తున్న చూడండి, బొంతరాళ్లతో దీన్ని నిర్మించున్నారు. 11వ శతాబ్దంలో కాకతీయ గణపతి దేవుడు ఈ చెరువును నిర్మించి చెరువు గట్టు పక్కన అమ్మవారిని అయితే ప్రతిష్ఠించాడని ఇక్కడ మనకి చరిత్ర పురాణం అయితే చెప్తూ ఉంది. సింహపురి గ్రామ దేవతగా స్వర్ణాల చెరువు గట్టున కొలువయ్యున్న శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి గర్భాలయం అయితే మనకి వెనక వైపు కనిపిస్తుందండి. అమ్మవారి గర్భాలయం లోపల నిర్మాణము చాలా విశిష్టమైన ఆధ్యాత్మికమైనటువంటి నిర్మాణంతో రూపొందించున్నారు. గర్భాలయం లోపల నిర్మించినటువంటి స్తంభాలు కాకతీయ కాలం నాటి చరిత్రనైతే మనకి గుర్తు చేస్తున్నాయి. ఆ స్తంభాల మీద చెక్కిన శిల్పకళ, వాటిని నిర్మించిన విధానము, వాటిని మలిచిన ఆకృతి అంతా ఒక ఆధ్యాత్మిక రూపంలో అయితే లోపలి అమ్మవారి ఆలయం అయితే నిర్మించబడి ఉంది. దర్శనానికి వచ్చిన భక్తులు అమ్మవారిని సాక్షాత్తు మహిమాన్వితమైనటువంటి శ్రీ త్రిపుర భైరవి సుందరి స్వరూపంగా భావించి ఎన్నో కోరికలను కోరుకుంటూ ఉంటారు. భక్తులు కోరిన కోరికలను అమ్మవారు కొంగు బంగారంగా ఇస్తారు అనేది ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం.
Download this music on yellowtunes.net.
ఓం గణానాం త్వా వామహే కవిం కవీనాముపస్రోస్తమం జ్యేష్ఠరాజబ్రాహ్మణం బ్రహ్మణా పునఃశృణోదివిశ్చేతసాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాదినివద్దీనామయాదిత్యోతం మహాసరస్వత్యై నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీ సింహపురి ఇరుకుల పరమేశ్వరి గ్రామదేవత దేవస్థానం. ఓం హ్రీంకారాసనగర్జితాం నరసికాం సౌం క్లీం కళాధికృతిం సౌవర్ణాం వరధారిణీం మనుసూతాం నోత్రోజ్వలాం వందే పుస్తకపాసనం కుశలాం సంగుషాం త్వాం గౌరీం త్రిపురాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీ విక్రమ సింహపురి నెల్లూరు పూర్వనామధేయము శ్రీ విక్రమ పట్టణం, విక్రమ సింహపురి పట్టణం అని చెప్పి పూర్వనామధేయము. ఇప్పుడు నెల్లూరు అని, ఇప్పుడు మనం జనాలంతా కూడా నెల్లూరు అని అంటే ఈ నెల్లూరు పూర్వనామం ఏంటంటే విక్రమసింహపురి. అప్పుడు కాకతీయులు వాళ్ళు పరిపాలించే రోజుల్లో ఈ చెరువు కట్ట మీద ఊరికి పరమటగా శ్రీ సింహపురి ఇరుకుల పరమేశ్వర దేవస్థానం నిర్మించబడింది. ఈ స్వర్ణాల చెరువు అని చెప్పి పక్కనే ఇప్పుడు అమ్మవారు గుడి ఉండేది చెరువు కట్ట మీద. నేను ఆ పక్కన రైట్ సైడు అంటే దక్షిణ వైపు స్వర్ణాల చెరువు అని చెప్పి తవ్వించడం జరిగింది. ఆ స్వర్ణాల చెరువులో మధ్యలో సాలేశ్వర స్వామి శివలింగ ప్రతిష్ఠ జరగడం జరిగింది. నవనందులు అని చెప్పి ఈ చెరువు చుట్టూ కూడా ఈ నవనందులు ఇప్పటికి కూడా ఉన్నాయి. కొన్ని చెదిరిపోయినా కొన్ని ఎత్తిపెట్టున్నారు. ఈ నవనందుల స్థాపన జరిగింది. ఆ మూల స్వర్ణలింగేశ్వర స్వామి మరియు వినాయకుడు తూర్పు వైపు కట్ట మీద ఇప్పుడు ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధి చెంది ఇప్పుడు బాగా మన వెంకయ్యనాయుడు, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూతురు దీపక్, ఆమె వెంకట దీపక్ గారు డెవలప్ చేసి ఆ దేవాలయాన్ని కూడా బాగా ఇంప్లిమెంట్ చేసి బాగా కట్టారు. ఇప్పుడు అంగరంగ వైభవంగా మా అమ్మవారికి పూజలు, నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మంగళ, శుక్ర, ఆదివారాలు అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, పంచద్రవ్యాలు, పంచగవ్యాలు మరియు పంచామృత స్నానాలు అమ్మవారికి ఉదయం మంగళవారం, శుక్రవారం, ఆదివారం జరుగుతాయి.
సింహపురి గ్రామ దేవతగా అమ్మవారు కొలువుదీరి ఉన్నారు. ఈ సింహపురి, ఈ నెల్లూరు పట్టణంలో ఎవరైనా కూడా, ఏ జీవి అయినా కూడా, ఏ ఆత్మ అయినా కూడా కొలువు తీరి ఇక్కడ వారి యొక్క జీవనం కానీ వారి యొక్క మనుగడ కానీ జరపాలనుకున్న వారు సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఈ నగరంలో ఉండాలంటే ఈ అమ్మవారి కరుణ కటాక్షం, ఆమె యొక్క చల్లని చూపు లేనిదే ఎవ్వరికీ కూడా అసాధ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామంలో, అంటే ఈ నగరం ఏదైతే సింహపురి నగరంలో ఉంటారో, ఈ సింహపురి నగరంలో ఎవరైనా కూడా జీవించాలనుకున్నా, మనుగడ గడపాలనుకున్నా కూడా అమ్మవారి చల్లని ఆశీస్సులు తోడైతేనే ఇక్కడ ఎవరైనా కూడా జీవించగలరు.
రావుకాల దీపం పెట్టడం వల్ల మనకి ఇంట్లో ఏదైనా సమస్యలున్నా, అలాగే పెళ్ళిళ్ళు కాలేదు వాళ్ళకి, ఏ వ్యాపారం వృద్ధిలోకి రావాలన్నా, ఆరోగ్య సమస్యలున్నా ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి రావుకాలం దీపం పెట్టడం వల్ల మనకు అన్ని సమస్యలు అనేవి తొలగిపోతాయి.
మూలాపేటలోని నెల్లూరు గ్రామదేవత ఇరగాళ పరమేశ్వరి అమ్మవారు చాలా మహిమగల దేవత.
ఇక్కడ వచ్చి మనం ఏ కోరికలు మొక్కుకున్నా కూడా చాలా నిష్టగా మనకు అన్నీ నెరవేరుతాయి. నేను ఇక్కడ పొర్లు దండాలకని వచ్చాను. మనం కోరుకున్న కోరిక ఒక రోజు లేట్ అవ్వచ్చు, 2 రోజులు లేట్, కానీ ఖచ్చితంగా మా అమ్మవారు కూడా ఈ ఇలవేలుపు అమ్మవారే.
నెల్లూరుకి మూలస్థానేశ్వరుడు ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని నమ్ముకుని చాలామంది అనేక రకాలుగా బాగుపడ్డారు.
ఈ ఆలయంలో మనం చెప్పుకోవాల్సిన మరొక విశేషము అన్నదాన కార్యక్రమం. ప్రతి శుక్రవారం వచ్చిన భక్తులకి కాదనకుండా అన్నదాన కార్యక్రమం చాలా భారీగా జరుగుతుందండి.
Download this music on yellowtunes.net.
చూశారు కదండి మన సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి మహిమ మరియు స్థల పురాణము. ఇలాంటి ఎన్నో మహిమాన్వితమైన టెంపుల్స్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాము. మా ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.